Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, పర్ఫెక్ట్ బాడీ కొలతలతో బ్లౌజ్ అనేది స్టిచ్ చేసాం. అలాగే బౌ హ్యాండ్ అనమాట, అంటే బుట్ట హ్యాండ్కే బౌ వచ్చేటట్టు పెట్టాము. సింపుల్ మొదలు మొన్న కటింగ్ వీడియో పెట్టాను, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా నేర్చుకునే విధానం నేను చెప్పాను అనమాట. ఎంత రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. చూడండి, ముందుగా మనకి బుట్ట హ్యాండ్కి శారీలో క్లాత్ అనేది తీసుకున్నాను కదా, దానికి లైనింగ్ గమ్ముతో అటాచ్ చేస్తాను. ఆ గమ్ముతో అటాచ్ చేసింది మనకి ఖర్చులు హ్యాండ్ లూజ్ వచ్చి ఐదున్నర, రెండున్నర ఖర్చులు మొత్తం కలిపి ఏడున్నర ఇంచీలు నేను అవతలకి ఇవతలకి ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంచుకొని మిగతా మధ్యలో క్లాత్ అంతా బుట్ట హ్యాండ్ కానీ చిన్న చిన్న ఫ్రిల్స్ అన్నీ పెట్టుకుంటున్నాను. చూడండి, అలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకొని కానీ అలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు బౌల్ కోసం పది ఇంచీలు వెడల్పు మనకి ఎంతైతే ఈ యొక్క కార్నర్ ఉందనేది మనం తీసుకోవాలండి, కొలుచుకోవాలన్నమాట. వాళ్ళ పీస్ సరిపోకపోతే మనం అటాచ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం పీసులు సరిపోలేదు, అందుకని చెప్పి ఖర్చు వార కొంచెం పీస్ అనేది అటాచ్ చేశాను. అలాగే పైన కూడా చుట్టూరు చేయి చుట్టూరు బుట్ట వచ్చేటట్టు చిన్న చిన్న కుర్చీలు అనేది పెట్టుకోవాలన్నమాట. అలా చేయాలి, ఓకేనా? అలా సింపుల్గా. ఇప్పుడు వచ్చేసరికి అగోండి, ఇప్పుడు లైనింగ్ వైపు బార్డర్ అనేది పావు ఇంచు ఖర్చు పెట్టి చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేశాక బ్యాక్ రివర్స్ చేసి ఇప్పుడు అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచి లోపల ఫోల్డ్ చేసేసి చిన్నగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. కరెక్ట్గా మనం ఎక్కడైతే స్టిచ్ పెట్టామో ఆ స్టిచ్ వరకు అలా నీట్గా చూసారా, అలా ఈజీగా అలా స్టిచ్చింగ్ చేసేసి చూడండి, కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది పెట్టుకోవాలన్నమాట. అలాగే ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసుకోవాలి.
అలా బ్యాక్ టర్న్ చేసి దాన్ని కూడా డబుల్ ఫోల్డ్ చేసేసి సెంటర్ పాయింట్కి డీజైన్ పెట్టుకోవాలి కరెక్ట్గా, ఓకేనా. అలా అలాగే ఇప్పుడు శారీలో క్లాత్ అనేది ఉంది కదండి, ఆ పీస్ అనేది తీసుకొని చక్కగా ఒక బాక్స్ లాగా కటింగ్ చేసుకొని అలా ఒక ముందుగా అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి చక్కగా చివరికంటూ స్టిచ్ చేసుకోండి. అలాగే ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ అనేది చేసుకోండి. ఇప్పుడు మూడున్నర ఇంచీలు పట్టి పొడుగు ఉండేటట్టు చూసుకొని కట్ చేసేసేయండి, అంతే. ఇప్పుడు ముందుగా మంచి వైపు అనేది ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచి కానీ అలా పెట్టేసి చక్కగా స్టిచ్ అనేది చేసుకోవాలి. అలా ఇప్పుడు ఆ పట్టి మనం ఎక్కడైతే స్టిచ్ చేసుకున్నాం కదా దానికి ఎదురుగా పెట్టుకొని ఫ్రిల్స్ అన్నీ పెట్టుకోవాలి బౌలాగా. మనకి ఏ సైజు బ్లౌ బౌ కావాలంటే ఆ సైజు పెట్టుకోవచ్చు అండి. అలా కానీ మినిమం ఐదు ఇంచీలు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారా, కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని చూసుకోవాలి. చూసుకొని పాదాన్ని పైకెత్తి కరెక్ట్గా ఆ పాయింట్ అనేది ఎక్కడైతే వచ్చిందో దానికి మార్కింగ్ చేసి చక్కగా చూడండి. అక్కడ ఒక రఫ్ అనేది లాగేయాలి. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అన్నీ కట్ చేసుకోవాలి. చూసారా బౌ హ్యాండ్ ఎలా వచ్చేసిందో నీట్గా, చాలా బాగుంటుందండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారంటే మంచి మోటివేషన్ వీడియో అనేది మీరు మిస్ అయిపోతారనమాట. కొత్త వాళ్ళు కూడా చూసారు ఎంతసేపు నేను స్టిచ్ చేశాను, ఎక్కువ టైం కూడా పట్టలేదు, ఓకేనా. ఈజీగా ట్రెండీ మోడల్, ఓకేనా. ఇప్పుడు రెండు హ్యాండ్స్ అన్నీ స్టి స్టిచ్చింగ్ అయితే అయిపోయినాయి చూడండి. ఇప్పుడు రెండు కరెక్ట్గా మెజర్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం కటింగ్ అన్నీ చేసేసాను అండి. ముందు మీకు కటింగ్లో మార్కింగ్ అనేది చేశాను కదా, కటింగ్ వీడియో చూస్తే అర్థమైంది అనమాట. అలాగే కటింగ్ వీడియో కూడా చాలా కొత్త వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేటట్టు సింపుల్ మెథడ్లో కట్ చేసుకునేటట్టు చెప్పానండి. మీకు ఎవరికైనా బాగుంటే నా ఛానల్లో ఉంటుంది చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది అలా ఖర్చులన్నీ పెట్టుకొని చక్కగా పాదం పైకి ఎత్తుకుంటూ సూది కింద ఉంచుకుంటూ ఆ ప్రిన్సెస్ కట్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
సేమ్ రెండోది కూడా అదే మెథడ్లో స్టిచ్ చేసుకోవాలి. ఏమే డబుల్ స్టిచ్ అనేది వేసుకోండి నీట్గా. డబుల్ స్టిచ్ చేసినాక అక్కడ కొంచెం మనకి ఏంటంటే ఎక్కువ పొడుగు రాకుండా ఉండాలంటే ఒక పావించి అనేది ఫోల్డ్ చేసి అక్కడ ఇంకొక డాట్ అనేది వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి హ్యాండ్ పెడితే అలా రావాలన్నమాట, పఫ్ లాగా. అప్పుడే మనకి బాగుంటుంది ఫినిషింగ్ అనేది. అలా రెండు వైపులు కూడా కుట్టేసాను అనమాట. ఇప్పుడు ఉక్సులు పట్టి కాచా పట్టి కోసం మనం క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా ఉక్సులు పట్టి కోసం డబుల్ ఫోల్డ్ మీద లైనింగ్ పీస్ తీసుకొని టూ ఇంచెస్ తీసుకొని అలా చూడండి చక్కగా అక్కడ చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోండి. డాట్ ఎక్కడైతే పెట్టామో అక్కడ చిన్న ఫ్రిల్ అలా పెట్టేసి చక్కగా కట్ చేసుకొని స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేయండి. అలాగే రివర్స్లో చేసి ఫోల్డ్ చేసి మరొక స్టిచ్ అనేది వేసేసాను. అలాగే ఇంకొక స్టిచ్ అలా ఇచ్చినాక కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేశారంటే మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారనమాట.
కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే ప్రాసెస్ ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ఆల్ అని ఆప్షన్ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. అప్పుడు మీకు నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు అలా తీసుకొని ఒక రెండున్నర ఇంచులు పట్టీ తీసుకొని చక్కగా నీట్గా ఓకేనా ఫ్రెండ్స్, అలా కాజా పట్టి అనేది జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ వైపు కాజా పట్టి జాయిన్ చేసుకొని మనం రివర్స్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. అలాగే మధ్యలో ఒక స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు రెండు కూడా కొలుచుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే ఇప్పుడు ముందుగానే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా షేప్ ఎంత బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. ఇప్పుడు కొంచెం అది ఉక్సులు పట్టి ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేయాలి. కింద వైపు కట్ చేయకుండా నెక్ వైపు అనేది కట్ చేయాలి. అలా కట్ చేసి దానికి పట్టీలు అనేవి కట్టేసేయాలి. అలా నీట్గా అలా ఎక్స్ట్రా కట్ చేసుకొని నీట్గా చూడండి. ఇంతవరకు స్టిచ్చింగ్ అయితే అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు దీనికి కూడా ఈ ఫ్రంట్ పార్ట్కి కూడా బెల్ట్ అనేది వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అంటే సేమ్ అలానే వేసేసుకోవాలి. అలా నీట్గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మూత రొట్టె అయిపోయిందండి. అప్పుడు నేను చూసుకుని అనేది కుట్టేస్తున్నాను అన్నమాట. ఇంకా చేతి పని లేకుండా నీట్గా దాని మీద స్టిచ్ చేస్తున్నాను అన్నమాట ఫ్రంట్ పార్ట్కి.
ఇక్కడ చూడండి, ఈ లైనింగ్ పీస్ అనేది తీసుకోవాలి. నెక్ డిజైన్ మీద కట్ చేశాను. అయితే నేను ఒక నెక్ అనుకుంటే అది ఇంకొక నెక్ వచ్చిందండి. ఇక అంతే, అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి కదా, అలాగే జరిగిందనమాట. కటింగ్ ప్రాసెస్లో కత్తిరి కొంచెం సైడ్కి వచ్చేసరికి నెక్ షేప్ అంతా పాడైపోయింది అనమాట. నేను వేరే నెక్ కట్ చేయబోయాను. ఇప్పుడు మెయిన్ మెయిన్ పీస్కి లైనింగ్ పీస్ ఏదో ఒకటి పాలిస్టర్ క్లాత్ లేదా కాటన్ ఉందో ఏదో ఒకటి తీసుకొని ఒక పీస్ అనేది దానికి యాడ్ చేయాలి. ఎందుకంటే మందం కోసం, నెక్ రివర్స్ చేయడం కోసం. ఇలా సేఫ్టీ పిన్స్ అన్నీ పెట్టుకోవాలి. లైనింగ్ పీస్ని పెట్టేసి ఇప్పుడు పావు ఇంచు ఖర్చు పెట్టుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలా పాదం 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 ఖర్చు పెట్టుకుంటూ చుట్టూ స్టిచ్ అనేది వేసేయాలి. కరెక్ట్గా మూలకు వచ్చేసరికి పాదం పైకి ఎత్తుకొని సూది కిందకు ఉండేటట్టు చూసుకొని నీట్గా స్టిచ్ అనేది వేసేయాలి. స్టిచ్ చేసుకుంటూ చిన్నగా ఓకేనా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి నీట్గా. అలా మొత్తం లైనింగ్ చేసుకుని మెయిన్ క్లాత్ అంతా కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కరెక్ట్గా బ్రష్ షేపుల దగ్గర మనం టక్స్లు పెట్టుకోవాలి, చిన్న చిన్న టక్స్లు. ఎక్కడైతే మనకి తిరగాల్సిన ప్లేస్ మొత్తం చిన్న చిన్న టక్స్లు పెట్టుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది బాగుంది.
అలా ఇప్పుడు చక్కగా నీట్గా రివర్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కడైనా కోణాల దగ్గర మన దగ్గర కొద్దిగా చూపుతోని ఇట్లా క్లాత్ అనుకుంటే కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. అలా రివర్స్ చేసుకోవాలన్నమాట మొత్తాన్ని. అలా స్టిచ్ చేసేసి నీట్గా లైనింగ్ అనేది రివర్స్ చేసేయాలి. అలా చేసి స్టాప్ స్టిచ్ అనేది సన్నగా చివరికి వేసుకోవాలి. కరెక్ట్గా కోణాల దగ్గర సూదిని దించి పాదం పైకి ఎత్తుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నెక్ అనేది అలా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. అయితే నేను పెట్టవలసిన నెక్ అయితే ఇది కాదండి, కొంచెం కటింగ్ వల్ల షేప్ అనేది పోయింది. అలాగే ఏదో ఒకటి అని చెప్పి అది పెట్టేశాను అనమాట. ఓకేనా? ఎంతటి వాళ్ళమైనా ఒక్కొక్కసారి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి, ముడతలు లేకుండా నీట్గా. అలా అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అదే దీనికోసం క్రాస్ పీస్ అనేది తీసుకున్నాను. రెండు డబుల్ ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ చేసుకొని ఈ నెక్ షేప్ కూడా స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. నేను ఎప్పుడు ఇలాంటి నెక్ షేప్ కానీ వీళ్ళకి ఇలానే వేసుకుంటాను అనమాట. క్రాస్ పీస్ని డబుల్ ఫోల్డ్ చేసి కుట్టేసుకొని దాని మీద పలక మెడకి ఎలా అయితే మనం పెడతామో అలా పెట్టుకోవాలి. అలా పెడితే నెక్ షేప్ చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనా? ఇది ఒక టిప్ అండి, ఎవరికైనా యూజ్ అయితే యూజ్ చేసుకోండి. ఇప్పుడు స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. వేసేసి పైన పెట్టేసి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇంకా దీనికి ఎమ్మింగ్తో కూడా పని లేదండి, నీట్గా ఉంటుంది బ్లౌజ్ కూడా చూడడానికి. ఇప్పుడు రెండు షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. నీట్గా రెండు షోల్డర్లు జాయింట్ చేసుకొని అలా ఒక స్టిచ్ చేసేసి థ్రెడ్ కట్ చేసేసాను. మనం ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అన్నీ కట్ చేసుకొని నీట్గా అలా పెట్టేసుకొని ఎక్కడైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసాను నీట్గా. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ ఉంది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, కొంచెం లో చంక అనేది తీసుకున్నాను అనమాట. దానికోసం ముందుగా ఒక స్టిచ్ చేసాను, ఎందుకంటే బుట్ట అనేది హ్యాండ్ విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మధ్యలో ఒక డాట్ పెట్టుకొని చక్కగా షోల్డర్ పాయింట్ కాడికి ఎదురుగా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ అన్నీ చక్కగా హాఫ్ ఇంచు ఖర్చు పెట్టి నీట్గా జాయిన్ చేసేయడమే. అలాగే రెండో హ్యాండ్ కూడా సేమ్ మెథడ్. ఇప్పుడైతే చక్కగా ఇప్పుడు షేప్ అనేది తీసాం కదా, ఇప్పుడు దాన్ని